హాయ్ ఫ్రెండ్స్, ఇది మన ఆదిలాబాద్ జిల్లా వాళ్ళది 2024 DSC list of selected candidates 1:1, ఒక పోస్టుకు ఒకరిని సెలెక్ట్ చేసిన లిస్ట్ ఇది. List of selected candidates 1:1 DSC 2024. ఇది ఆదిలాబాద్ జిల్లా వాళ్ళది. ఇక్కడ ఒక పేరైతే మీకు చూపిస్తా చూడండి. ఇది ఈ అబ్బాయి వచ్చేసి ఎల్పి లాంగ్వేజ్ పండిత్ హిందీ. ఇతనికి వచ్చేసి ఆప్షన్ గౌట్ స్కూల్లో వచ్చింది. ఇతని హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఉంది చూడండి. ఇతని హాల్ టికెట్ నెంబరు ఇది. ఇతని రిజిస్టర్డ్ అప్లికేషన్ నెంబర్ DSC. అదేవిధంగా ఇతని పేరు వచ్చేసి సాయి కృష్ణ, వీళ్ళ ఫాదర్ నేమ్ దేవదాసు. ఇది చూసినట్టయితే ఇలా ఉంది. ఈయనకు ఒకటే ఒక పోస్ట్ ఉంది ఆదిలాబాద్ జిల్లాలో, ఈ అబ్బాయికి అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, rank first rank BCD candidate. ఇక్కడ ఏడలేదు, నిల్లు నిల్లు లోకల్ క్యాండిడేట్ రోస్టర్ 1 ఇతనికి ఉద్యోగం అనేది రావడం జరిగింది. ఇట్లా చాలామందికి ఒక్క పోస్ట్ ఉన్న వాళ్ళు కూడా మెరిట్లో ఫస్ట్ ర్యాంక్ కొట్టగానే ఉద్యోగం అయితే వచ్చింది. ఇది ఆదిలాబాద్ ఎల్పి క్యాండిడేట్. ఇక్కడ చూసినట్టయితే క్యాండిడేట్ నేమ్లు వచ్చేసి ఇక్కడ నిగోలే అమిత్ ఒకరు వచ్చేసేమో కాంబెల్ రాహుల్ అనమాట. ఈ అబ్బాయి పేరు రాహుల్. ఓకే, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి పెద్ద లిస్ట్ వస్తుంది, ఇక్కడ చూద్దాము. ఇది 2024 DSC candidate selection list వచ్చేసి ఇది ఎల్పి తెలుగు గవర్నమెంట్ అనమాట. వీళ్ళంతా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్, వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. ఈడి వరకు కూడా ఇక్కడికి వీళ్ళంతా తెలుగు క్యాండిడేట్సే, వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి అనమాట. వీళ్ళందరూ రేపు మన రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపటి రోజున వీళ్ళు ఎల్బి స్టేడియంలో వీళ్ళైతే నియామక పత్రాలు అందుకోబోతున్నారు వీళ్ళు. ఇంకోటి చూద్దాము. ఇక్కడ చూసినట్టయితే ఇది కూడా పీఈటీ అంట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇది PET name of exam and Telugu. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ hall ticket number, register number and Madhavi గారు వీరు. ఇక్కడ చూసినట్టయితే తను వచ్చేసి BCD candidate, BCD ఈ మేడం. ఇక్కడ చూసినట్టయితే వీళ్ళ ర్యాంక్ చూద్దాము. రోస్టర్ పాయింట్ 1, ఒకటే ఒక రోస్టర్ పాయింట్ ఉంది. ర్యాంక్ వచ్చేసి ఎంత, ఒకటో ర్యాంకు. ఉన్న ఒక పోస్టు ఈ మేడంకు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఒక్క పోస్ట్లో కూడా మెరిట్ కొట్టడం అంటే మామూలు ముచ్చట కాదు. ఇక్కడ బయో సైన్స్ చూద్దాము. ఇక్కడ వచ్చినట్టయితే బయో సైన్స్, వీళ్ళు ఇక్కడ బయో సైన్స్, ఈ బయో సైన్స్ వాళ్ళకు ఇక్కడ పేరు వచ్చేసి చూద్దాం. వీళ్ళ పేరు వచ్చేసి అండ్ నర్సింగ్ విఘ్నేశ్వర్ నర్సింగ్ అనుకుంటా, నర్సింగ్ ఇతని పేరు. ఇదే విధంగా ఈయన ర్యాంకు కూడా చూడండి మిత్రులారా, ఫస్ట్ ర్యాంక్, గ్రేట్ పర్సన్.
తన ర్యాంక్ వచ్చేసి ఫస్ట్ ర్యాంక్, ఒకటే ర్యాంక్, ఒకటే పోస్ట్ ఉంది. మళ్ళీ ఎస్సీ క్యాండిడేట్ ఈయనకు వచ్చేసింది డైరెక్ట్ ఒక్క పోస్టు అంతే. రోస్టర్ ఒకటి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, రోస్టర్ 1 ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆయనకు వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే ఇదంతా బయో సైన్స్ వాళ్ళదే, ఇదంతా బయో సైన్స్. ఇక్కడికి వెళ్ళి ఈడి వరకు బయో సైన్స్. వీళ్ళందరూ కూడా సెలెక్ట్ క్యాండిడేట్స్ అనమాట. వీళ్ళందరూ కూడా వీళ్ళ ర్యాంకులు వచ్చేసి చూసినట్టయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కరి ర్యాంకులు వచ్చేసి ఇక్కడ first rank, second rank, third rank, fourth rank, fifth, sixth, seventh, మళ్ళీ 13, 23, 25. ఇక 23, 25 అంటే మళ్ళీ వీళ్ళకి ఏదన్నా రిజర్వేషన్ మారిందనమాట. 23 అయినకు ఎస్టీ, మళ్ళీ 29 అయినకు, 25 అయినకు ఎస్సీ, 37 అయినకు కూడా ఎస్టీ. ఇట్లా వీళ్ళ మారుతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మారుతున్నాయి వీళ్ళ యొక్క దీన్ని ఏమంటారండి, ర్యాంకులు మారుతున్నాయి. ఇక్కడ ఒక్కటి ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఇక్కడ చూడండి ర్యాంక్ వచ్చేసి, ఇక్కడ చూడండి ఒకసారి మీకు ఒక ర్యాంక్ చూపిస్తా. ఇతని పేరు వచ్చేసి ఏం పేరు అంటే ఎన్ గట్కేస్కర్. ఈయనకు వచ్చేసి ర్యాంక్ ఎంత అంటే 707 ర్యాంకు, కానీ ఉద్యోగం వచ్చింది ఎస్సీ. చూడండి అద్భుతం, 707 ర్యాంకు ఉద్యోగం వచ్చడం అంటే మామూలు ముచ్చటైతే కాదయ్యో. అదేవిధంగా ఇక్కడ చూద్దాం ఇంకోటి. ఇక్కడ చూసినట్టయితే ఇది కూడా బయో సైన్స్ ఉర్దూ అంట. ఈ బయో సైన్స్ ఉర్దూలో ఇక్కడ సెలెక్ట్ అయిన క్యాండిడేట్ వచ్చేసి ప్రవీణ్ అంట. క్యాండిడేట్ నేమ్ ప్రవీణ్. అండ్ ఈయన ఒకటి ఫస్ట్ ర్యాంక్లో ఉద్యోగం పొందాడు. Very nice, nice. ఎందుకంటే ఒక్క ఉద్యోగం ఈ పిల్లగాడికి వచ్చిందంటే గ్రేటే. అదేవిధంగా ఈయన ఒకటే ఒక పోస్ట్లో కొట్టడం జరిగింది. ఇది ఎస్ఏ ఇంగ్లీషు, ఇది ఎస్ఏ ఇంగ్లీషు, ఎస్ఏ ఇంగ్లీషు ఇక్కడికి వెళ్ళి ఈడు దాకుందండి. ఎస్ఏ ఇంగ్లీష్ ఇక్కడికి వెళ్ళి ఈడు దాకుంది. ఇక్కడ చూసినట్టయితే మొత్తం ఇవన్నీ హాల్ టికెట్స్ నెంబర్స్, ఇవన్నీ రూల్ నెంబర్స్, ఇవన్నీ వాళ్ళ పేర్లు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ర్యాంకులు. ఈ ర్యాంకులు ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి బీసీబీకి, తర్వాత సెకండ్ ఎస్సీకి, థర్డ్ ఎస్సీకి, అండ్ ఫిఫ్త్ ఓసీకి వచ్చారు. అదేవిధంగా సిక్స్త్ బీసీఈకి వచ్చింది, సెవెంత్ ఎస్సీకి, 79 ర్యాంక్ ఇక్కడ చూసినట్టయితే. ఈడ మళ్ళీ ఇక్కడ చూసినట్టయితే 17th rank. మళ్ళీ ఇక్కడ చూసినట్టయితే 79 ర్యాంకులో మళ్ళీ బీసీఏ ఆయనకు ఉద్యోగం అనేది వచ్చింది. ఎస్ ఇంగ్లీష్, ఎస్ఏ ఇంగ్లీష్లో వచ్చింది అది కూడా. ఇక్కడ ఇంకోటి చూద్దాం, ఎస్ఏ హిందీ, ఎస్ఏ హిందీలో చూసినట్టయితే ఇది కూడా బాగానే ఉంది. ఎస్ఏ ఇది కూడా లోకల్ బాడీ స్కూల్లో వచ్చింది. ఇక్కడ ఫస్ట్ ర్యాంకు, నాలుగో ర్యాంక్ ఈ విధంగా వచ్చింది. అదేవిధంగా ఇంకొకటి ఎస్ఏ మరాఠీ, ఎస్ఏ మరాఠీ అబ్బాయి, ఎస్ఏ మరాఠీ ఒకటే పోస్ట్ ఉన్నది. ఇది వచ్చేసి తన పేరు వచ్చేసి పేరే డిఫరెంట్గా ఉన్నది, చంద్రమడే ఎమోల్ అంట. ఇది ఆదిలాబాద్ జిల్లా కదా, అటు ముఖాన కొద్దిగా మహారాష్ట్ర కొద్దిగా టచ్లో ఉంటుంది కాబట్టి ఆ పేర్లు అట్లే ఉంటాయి. అండ్ ఇక్కడ చూద్దాము ఇంకోటి మ్యాథమెటిక్స్ చూసినట్టయితే మరాఠీ మ్యాథమెటిక్స్, ఇది మరాఠీ ఎస్ఏ మరాఠీ. ఈ అబ్బాయి ఒకటే పోస్ట్ ఉన్నది కాబట్టి ఈ అబ్బాయికి ఒక్కడికే వచ్చింది. ఇది అట్టుల్ అంట, గౌరకర్ అట్టుల్ అట ఇతని పేరు, ఇతనికి వచ్చేసింది. ఓకే, ఇక్కడ ఒకసారి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, ఇది మన వాళ్ళ తెలుగు అనమాట, తెలుగు మీడియం వాళ్ళది స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఇది. ఇక్కడ చూసినట్టయితే చాలామంది సెలెక్ట్ అయిపోయారు, కనీసం 6 సెలెక్ట్ అయ్యారు. ఇదంతా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్, వీళ్ళంతా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్. మార్కులే తీయలేదు, కేవలము వీళ్ళ ర్యాంకులు ఇవ్వడమే జరిగింది. ఒక స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒకటి చూసి బంద్ పెడదాం ఇక. Physical science Telugu and physical science Marathi and physical science Telugu and physical science Urdu, physical science Marathi and school. ఇది ఇక్కడ వచ్చింది స్కూల్ అసిస్టెంట్ సోషల్, చాలా ఉన్నాయి సోషల్ పోస్ట్. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ సోషల్లో చూసినట్టయితే ఇక్కడ నుంచి 15 వరకు సోషలే. ఇక్కడ ఒకసారి చూద్దాం, ఇవన్నీ వాళ్ళ హాల్ టికెట్స్ నెంబరు, ఇదన్నీ వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్లు, ఇదన్నీ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళ పేర్లు. అదేవిధంగా ఇటు సైడ్ ఇవన్నీ కూడా ర్యాంకులు, ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు, నాలుగో ర్యాంకు. ఫస్ట్ ర్యాంక్ బీసీ డితో స్టార్ట్ అవుతుంది, second rank BCD, third rank BC B and fourth rank ఎస్సీతో start అయింది. ఇది స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళది, ఎస్ఏ సోషల్ వాళ్ళది. దీనికోసం అయితే చూసినాము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి పేపర్లు చాలా ఉన్నాయి, ఒక 14 పేపర్లు, ఇవన్నీ చూడలేను, నాకు అంత ఓపిక ఇంట్రెస్ట్ అనేది పోతుంది దీన్ని చూస్తుంటే. ఓకే, ఇదంతా ఎస్జిటి వాళ్ళది. ఇవన్నీ కూడా ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ చూడండి, ఇదంతా మనకు list of selected candidates 1:1 in DSC 2024 Adilabad district. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి, మీ వెబ్సైట్లో పెట్టినారు, మీకోసం తీసుకొచ్చాను ఇది కేవలం. ఓకే ఫ్రెండ్స్, రేపు ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళే రేపు హైదరాబాద్ వెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నియామక పత్రాలు తీసుకోబోయేది ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళే. ఇది ఆదిలాబాద్ జిల్లాలోని DSC సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క లిస్టు. ఇది 1:1, ఒక్క పోస్ట్కి ఒక్క అభ్యర్థికి సంబంధించిన 1:1 DSC మెరిట్ లిస్ట్ ఇది, అంటే selected candidate list, selected candidate list. ఈ లిస్ట్ ఉన్న వాళ్ళందరూ రేపు మీరు 7 గంటల వరకు మీ జిల్లా డిఈఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే ఒక ఐడి కార్డు తీసుకొని వాళ్ళు పెట్టే ఉచిత బస్సులో ఎక్కి రేపు ఎల్బీ స్టేడియంకి చేరుకోనండి. అక్కడ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మీ జాబ్ యొక్క నియామక పత్రం, మీ గవర్నమెంట్ టీచర్ యొక్క నియామక పత్రం తీసుకొని మీరు ఉద్యోగంలో జాయిన్ అవ్వండి. అందరికీ కంగ్రాలేషన్స్ మన యొక్క ఛానల్ నుండి. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you.